జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో ugadi panduga 2024 సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది, ఈ పండుగ జరుపుకోవడం వెనుక ఆంతర్యం ఏంటి, ఈ పండుగ ప్రాశస్త్యం ఏంటి అనే వివరాల గురించి తెలుసుకుందాం. మరియు చేయకూడని పనులు, చేయవలసిన పనులు, ఏమి తినాలి, ఏ విధంగా ఉండాలో తెలుసుకుందాం. యుగాది అనే సంస్కృత పదానికి తెలుగు రూపం ఉగాది. తెలుగు, కన్నడ, మరాఠీ మొదలగు ప్రాంతాల్లో నూతన సంవత్సరం అంటే చైత్రశుద్ధ పాడ్యమి. కాలమానాన్ని గణించడానికి ఇది తొలి రోజు. శిశిర ఋతువు ఆకురాలు కాలం. ప్రకృతి చలితో గడ్డకట్టుకొని పోతుంది, మూడువారిపోతుంది, సంకోచం పొంది ఉంటుంది. శిశిరం తరువాత వసంతం వస్తుంది. వసంతాగమనంతో ప్రకృతి ఒక్కసారి పులకరిస్తుంది, కొత్తదనాన్ని సంచరించుకుంటుంది. చెట్లు చిగుర్చి నూతన సృష్టి అంకురిస్తుంది. సర్వత్రా ఒక చైతన్యం అంతరంగములను కదిలిస్తుంది. కోకిలలు ఈ నూతన సంవత్సరానికి చక్కని గీతాలతో స్వాగతం పలుకుతాయి. ఇది సృష్టి క్రమం. ప్రకృతిని నియమించే ఈ విధానమే వ్యక్తులు, జాతుల స్వభావాన్ని కూడా నియమిస్తుంది. సృష్టిలో కష్టసుఖాలు ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. చైతన్యం నశించినప్పుడల్లా ఎవరో ఒక మహావ్యక్తి లేక మహోద్యమం జన్మించి వైతన్యం నింపి వికాసవంతమైన నూతన జీవితాన్ని నిర్మించటం సహజంగా జరుగుతుంది. ఆ మహావ్యక్తి లేక మహోద్యమం జన్మించిన రోజు ఒక నూతన శకానికి, ఒక యుగాదికి ప్రారంభమవుతుంది. అదే ఉగాది. ఆ దినం ఈ జాతికి పర్వదినం. పూర్వపు కష్టాలను, భవిష్యత్తును గురించిన స్వప్నాలను ఒకటిగా కలిపి కదిలించి ప్రజలను సంఘటితంగా నడిపించే శుభదినం. దీనికి సూచనగానే కరువుత్వపు అలుపు పులుపులను, కొంత సత్ఫలితాలను, మాధుర్యాన్ని చూపే తీపి, వేప పువ్వు, పులుపు కలిపిన పచ్చడి సేవించే ఆచారం వచ్చిందని పెద్దలు చెప్పారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు నవమి నాడు జన్మించాడు. రాక్షస సంహారం చేసి ఋషుల నుంచి వానరుల దాకా అందరినీ సంఘటితం చేసి ధర్మస్థాపన చేశాడు. ఆయన ఇప్పటికీ ఆదర్శ ప్రభువే. తర్వాత ద్వాపరంలో కౌరవులు అధర్మ మార్గాన్ని అవలంబించినప్పుడు ధర్మక్షేత్రమైన కురుక్షేత్రములను కౌరవులను ఓడించి ధర్మరాజు పట్టాభిషిక్తుడైన రోజు ఇది. ధర్మానికి విజయం లభించిన రోజు ఇది. ధర్మపక్షపాతిగా పేరుగాంచిన శ్రీకృష్ణ భగవాన్ను రథాన్ని నడిపి ధర్మం ఎక్కడో తానక్కడ అనే సత్యాన్ని ప్రపంచానికి చాటాడని కూడా పెద్దలు చెప్పారు. వసంత ఋతువు ప్రారంభం అవ్వగానే మన బాడీకి నవ చైతన్యం వస్తుంది. ఉగాదిలో ఉగా అంటే నక్షత్రపు నడక అని, నక్షత్రాల నడక ప్రారంభం అంటే ఈ సృష్టి ఆరంభమైన కాలం యొక్క ఆది ఉగాది అయ్యిందని పురాణాల ద్వారా తెలుస్తుందని గురువులు చెప్తున్నారు. ఈ ఉగాది ఏప్రిల్ 9వ తారీఖున మంగళవారం వచ్చింది. ఉగాది తెలుగువారు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగ. మన జీవితంలో ఆటుపోట్లను తట్టుకునే విధముగా 6 షడ్రుచులను మనం పచ్చడి రూపంలో తీసుకుంటాం. ఉగాది రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగ స్నానం చేయాలని పండితులు చెబుతున్నారు. మన శరీరానికి, తలకు నువ్వుల నూనె రాసుకొని సున్నిపిండి పెట్టుకొని తలభ్యంగన స్నానం చేయాలి. అనంతరం ఇంట్లో పూజా మందిరంలో దేవుడిని ఆరాధించిన అనంతరం సూర్య నమస్కారం చేయాలి. ధ్వజారోహణం. సాధారణంగా మన దేశంలో ఏదైనా పోటీలో విజయం సాధించేటప్పుడు జెండాలు ఎగురవేసి సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. అదేవిధంగా బ్రహ్మకు సంబంధించి, ఇంద్రుడికి సంబంధించినది ధ్వజారోహణం. ugadi panduga రోజున ఇంటి ముందు ధ్వజారోహణం చేయాలట. మన తెలుగు రాష్ట్రాల్లో ఈ పద్ధతులు పాటించరు, కానీ మహారాష్ట్రలో మాత్రం ప్రతి ఒక్క ఇంటి ముందు ఒక కర్రను పాతి దానికి జెండాను కట్టి ధ్వజారోహణం చేస్తారు. ugadi panduga రోజున ఖచ్చితంగా కొత్త బట్టలు వేసుకోవాలి. అలాగే కొత్త ఆభరణాలు ధరించాలని శాస్త్రంలో ఉందని పండితులు చెప్తున్నారు. ఈ సమయంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు కొత్త గొడుగు తీసుకోవడం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. దీనివల్ల మీకు ఎండ, గాలి, వర్షం నుండి రక్షణ లభిస్తుంది. పేదలకు దానం. వేసవికాలంలో ఒకప్పుడు విసనకర్రల అవసరం బాగా ఉండేది. వాటిని వెదురు బొంగులతో, తాటాకులతో చేసేవారు. వాటితో విసురుకోవడం వల్ల సమ్మగా ఉండేది, మన బాడీ హాయిగా ఉండేది. అయితే ఇప్పుడంతా ఫ్యాన్లనే వాడుతున్నారు. ఇలాంటి సమయంలో మీరు పేదలకు ఛత్ర చామరాలను దానం చేయడం విశేషమైన ఫలితం కలుగుతుందని పెద్దలు చెప్పారు. ఉగాది రోజున దమనేన పూజ చేయాలి. దమనం అంటే ఒక పత్రి, సుగంధం వచ్చే పత్రి. పూర్వకాలంలో ఇది విరివిరిగా దొరికేది. దమనంతో ugadi panduga రోజు నుండి పౌర్ణమి వరకు ఒక దేవతామూర్తిని ఎంతో నియమనిష్టలతో పూజలు చేయాలి. చైత్ర శుక్ల పాడ్యమి రోజున బ్రహ్మకు, విదియ రోజున శివునికి, తదియ రోజున గౌరీ శంకరులకు, చతుర్థి రోజున వినాయకుడికి, ఇలా పౌర్ణమి వరకు దేవుళ్లకు పూజలు చేయాలి. కొన్ని గ్రంథాలలో, హిందూ పురాణాల ప్రకారం వ్రత గ్రంథాలలో మహాశాంతి చేయాల్సిన సమయం ugadi panduga నాడే అని చెప్పబడింది. మహాశాంతి చేయడం వల్ల అన్ని దుఃఖాలు తొలగిపోయి మహాశాంతి చేయాల్సిన పనుల్లో ఉగాది కూడా ఒకటి. పూర్వకాలంలో ఈ పవిత్రమైన రోజును సంవత్సరేష్టి అనే యజ్ఞం చేసేవారని కనిపిస్తుంది. ఉగాది రోజున వినాయకుడిని, నవగ్రహాలను, బ్రహ్మదేవతలను పూజించాలని కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి. ugadi panduga రోజున ఖచ్చితంగా పచ్చడి చేయాలి. ఈ పచ్చడికి నవగ్రహాలకు సంబంధం ఉందని చాలామందికి తెలియదు. ఉగాది పచ్చడిలోని తీపికి గురుడు, ఉప్పుకు చంద్రుడు, కారానికి కుజుడు, మిరియాల పొడికి రవి, పులుపుకి శుక్రుడు, అన్ని రుచులు కలిసిన వారికి శని, బుధ గ్రహాలు కూడా కారకులవుతారని పండితులు చెబుతున్నారు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ ఉగాది ద్వారా నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ క్రోధినామ సంవత్సరంలో అందరికీ ఆయురారోగ్యాలు కలగాలని మనసారా కోరుకుంటున్నాం.
చెయ్యకూడని పనులు: బద్ధకంగా ఉండకూడదు. ఉగాది రోజున కూడా ఆలస్యంగా నిద్ర లేవడం అంత మంచిది కాదు. ముఖ్యంగా ఈ పర్వదినాన్న ఆల్కహాల్, సిగరెట్, మాంసాహారాలను తినకూడదు. ముఖ్యంగా ఆ రోజున పంచాంగ శ్రవణాన్ని దక్షిణ ముఖాన కూర్చుని చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉండదని కూడా పెద్దలు చెప్పారు. ఈ సంవత్సరం ఉగాది నుంచి క్రోధినామ సంవత్సరం మొదలు కాబోతుంది. ఈ క్రోధినామ సంవత్సరం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏప్రిల్ 9 మంగళవారం చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి రోజు క్రోధినామ సంవత్సరం మొదలవుతుంది. ఈ క్రోధినామ సంవత్సరం కలియుగం ప్రారంభమై 5125వ సంవత్సరం. శ్రీ క్రోధినామ సంవత్సరం అంటే క్రోధమును కలిగించేదని పంచాంగ పెద్దలు చెప్పారు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రజలు కోపము, ఆవేశముతో వ్యవహరించేదరని కూడా చెబుతున్నారు. కుటుంబ సభ్యుల మధ్య క్రోధములు వంటివి కలగడం, దేశంలో రాష్ట్రాల మధ్య భిన్నాభిప్రాయాలు, క్రోధములు కలగడం, దేశాల మధ్య కోపావేశాలు, యుద్ధ వాతావరణం వంటివి కలగడం వంటి సూచనలు అధికంగా ఉంటున్నాయని కూడా పండితులు చెబుతున్నారు. విన్నారు కదండి ugadi panduga విశిష్టత గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ కోసం కామెంట్ చేయండి. మీరు బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. జై హింద్, జై శ్రీరామ్, జై భారత్.